Lord, హల్లెలూయా. krupaa vagdhanam అనే కార్యక్రమానికి మిమ్మల్ని ప్రేమతో ఆహ్వానిస్తూ ఉన్నాం. ఈ యొక్క ఉదయకాలమే దేవుడు ఈ krupaa vagdhanam అనే కార్యక్రమం మీకెంతో ఆశీర్వాదకరంగా ఉంచాలని మేము ప్రార్థనాపూర్వకంగా వీటిని మీ ఎదుటికి తీసుకువస్తున్నాం. మీరు కూడా ప్రార్థనాపూర్వకంగా ఈరోజు దేవుడు నాతో ఏం మాట్లాడతాడు, ఈరోజు నేను ఎలా ఉండాలి, నాకు దేవుడిచ్చే వాగ్దానం ఏమిటి, దేవుడు నా స్థితిని ఎలా మారుస్తాడు, దేవుడు నా పట్ల ఆయన ప్రణాళిక ఏమిటి అని మీ యొక్క విశ్వాసాన్ని బట్టి ప్రతిరోజు దేవుడు మిమ్మల్ని బలపరుస్తూ ఉన్నాడు, మీతో మాట్లాడుతూ ఉన్నాడు, మిమ్మల్ని ధైర్యపరుస్తున్నాడు. మీరు వింటూ ధైర్యపడటమే కాదు, అనేక మందికి తెలియపరచండి. దేవుని యొక్క వాక్యము అనేక మందికి వెలుగును కలగజేస్తుంది, త్రోవను సిద్ధపరిచేది. కాబట్టి ఈ వాగ్దానాలు మీ మొబైల్స్లో నెంబర్లు అందరికీ షేర్ చేయండి. మీకు తెలుస్తున్న వారందరికీ ఈ ఛానల్ పరిచయం చేయండి, సబ్స్క్రైబ్ చేయించండి. దేవుడు ప్రతిరోజు మనతో మాట్లాడుతూ ఆయన వాక్కుల ద్వారా మనల్ని ధైర్యపరుస్తున్నాడు. ఈరోజు మనతో మాట్లాడే అద్భుతమైన మాటను పరిశుద్ధ గ్రంథం నుంచి చదువుకుందామా? యెషయా గ్రంథం 58వ అధ్యాయము 12వ వచనం. పూర్వకాలము నుండి పాడైపోయిన స్థలములను నీ జనులు కట్టెదరు, అనేక తరముల క్రిందట పాడైపోయిన పునాదులను నీవు మరలా కట్టెదవు. విరగబడిన దానిని బాగు చేయువాడవని, దేశములో నివసించినట్లుగా త్రోవలు సిద్ధపరచువాడని నీకు పేరు పెట్టబడును. ఆమేన్. ఎంత అద్భుతమైన మాట చూడండి. దేవుడంట పాడైపోయిన పురములను నీ చేత కట్టిస్తాడు. అనేక తరముల నుండి వెంటాడుతున్న శాపము నుంచి విడుదల పొందే కార్యములను నీ చేత దేవుడు జరిగిస్తాడు. అంతేకాదు, నీవు దేశములో త్రోవలు సిద్ధపరిచే కార్యములు దేవుడు నీ ద్వారా జరిగిస్తాడని దేవుడు వాగ్దానం చేస్తున్నాడు. అనేక తరముల నుంచి ఒక శాపము నీ కుటుంబాన్ని వెంటాడుతుందేమో, ఆ శాపం వల్ల నీ కుటుంబంలో ఎన్నో కార్యాలు జరగకుండా ఆగి పాడైపోయిన స్థితిలో నీ గృహం ఉందేమో. ఈరోజు దేవుడు మాట్లాడి, నా దగ్గరికి రా, ఇదిగో నిన్ను పాడైపోయిన పురములను కట్టేవాడిగా, కట్టే దానిగా నిన్ను చేస్తాను. ఒకవేళ నీ కుటుంబ పరిస్థితి పాడైపోయిందేమో, నీ కుటుంబం చిన్నాభిన్నాలు అయిపోయిందేమో, దేవుడు వాగ్దానం చేస్తున్నాడు, నీ కుటుంబాన్ని మరలా నువ్వు కట్టుకోగలిగిన శక్తిని దేవుడు నేను నీకు ఇస్తానని వాగ్దానం చేస్తున్నాడు. కాబట్టి అంతేకాదు, దేవుడు నీ ఇంటిలో ఏదో ఒక కార్యమును చేయడానికి, దేశములో నిర్భయముగా నివసించడానికి, దేశములో నిర్భయముగా నివసించే త్రోవను కలగచేయడానికి కూడా దేవుడు నీకు ఒక గొప్ప అవకాశం ఇస్తానంటున్నాడు. కాబట్టి దేవుని సన్నిధిలో నమ్మగలిగితే, విశ్వసించగలిగితే, ప్రార్థనాపూర్వకంగా ప్రభు పాదాలు పట్టుకోగలిగితే, ఇదిగో ఏమీ లేని స్థితిలో ఉన్న నిన్ను ఒక గొప్ప ప్రాకారంగా చేస్తాడు. పూర్వకాలం నుంచి శపితమైన ప్రాంతాల్లో నివసిస్తున్న నీవు గొప్ప దేశంలో నిర్భయముగా నివసించే కృపను దేవుడిస్తాడు. ధైర్యముగా దేవుని సన్నిధిలో ప్రార్థించగలిగిన కార్యాలు దేవుడు నీ జీవితంలో జరిగిస్తాడు. ఎందరో Gangavaram ఈ చిన్న మంద పరిచర్యలో అనాథులుగా వస్తూ ఏమీ లేని వారు, అప్పుల బాధలతో వస్తున్న వారిని దేవుడు ఈ గ్రామంలో స్థిరపరిచాడు. ఈ యొక్క పరిచర్యలో దేవుడు వారిని గొప్పవారిగా నిలబెట్టాడు. అంతస్తులు కలిగిన భవనాలుగా, ఉద్యోగంతో బిడ్డలను దేవుడు ఆశీర్వదిస్తూ, శుభకార్యాలు వారి కుటుంబాలు జరిగిస్తూ, అనేక మందికి రక్షణ సువార్తను ప్రకటించే సువార్తికులుగా దేవుడు వారుకుంటూ, వారి ద్వారా అనేక మంది పాడైపోయిన కుటుంబాలను ప్రభు సందుకు నడిపించే కృపను దేవుడిచ్చాడు. ఒకవేళ నీ ఇంటిలో కూడా పాడైన స్థితి ఉందేమో, నీవు కూడా ప్రభు సందులో అడుగులు పెట్టు, ఈ దీవెన మందిరములో అడుగులు పెట్టు, మంచి సమయం ప్రార్థనలు ఏకీభవించు. నీకు తెలిసిన వార్తను, నీకు తెలిసిన వాక్యాన్ని ఇదిగో నీవు వింటున్న కృపా వాగ్దాన్ని అనేక మందికి తెలియపరచు, అనేక మందికి త్రోవ కలగజేసేవాడుగా నిన్ను నువ్వు సిద్ధపరచుకో. దేవుడు నీ ఇంటిలో పడిపోయిన ప్రాకారాలు లేవనెత్తుతాడు, విడిపోయిన నీ కుటుంబాన్ని మరలా ఐక్యపరుస్తాడు, కలత చెందుతున్న నీ కుటుంబంలో దేవుడు కనికరము చూపిస్తాడు, దేశంలో నిర్భయముగా నివసించే శక్తిని దేవుడిస్తాడు. అటువంటి కృప కొరకు చేతులెత్తి ప్రార్థన చేద్దాం. మహిమ కలిగిన దేవా, కృప కలిగిన తండ్రి, ఇదిగో ప్రభా, పూర్వకాలం నుండి పాడైన స్థలములను అయ్యా నీ జనులు కట్టెదరని వాగ్దానం ఉంది. ఇదిగో ఈ వాగ్దానం వింటున్న వారు పాడైన స్థితిలో ఎవరైతే ఉన్నారో వారి జీవితాలు మరలా నీ బిడ్డల ద్వారా నువ్వే కట్టించండి ప్రభా. దేశంలో నిర్భయముగా నివసించే కృపను మీరు అనుగ్రహించండి. నీ మందిరములో నీ యొక్క పరిచర్లో నిర్భయముగా అయ్యా నివసించే శక్తిని దయచేయండి. కుటుంబం విచ్ఛిన్నమైపోయి అయ్యా కుటుంబంలో మనశ్శాంతి లేక, ఆరోగ్యాలు లేక అయ్యా సతమైపోయిపోతున్న వారి కుటుంబాలు మీరు ఐక్యపరచండి. అనారోగ్యంగా ఉన్న వారికి శీఘ్రముగా నీ స్వస్థత మీరు అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాను. గొప్ప కార్యాలు నీ ప్రజల ద్వారా నువ్వే జరిగించుకోండి, నీ నామమే హెచ్చించుకొని నీకు సాక్షులుగా నిలవబెట్టుకోమని యేసయ్య నామములో ప్రార్థించి అడిగి వేడుకుంటున్నాను పరమ తండ్రి.